నీతి గల యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుని చెట్లు ప్రకృతిలో మనకి ఏది బోధిస్తుంది అనే అంశం మీద ఈరోజు మాట్లాడాలని కోరుకుంటున్నాను. మరి నిజంగానే నిజ ప్రతి వ్యక్తిలో, ప్రతి ప్రకృతిలో ప్రభు మనకి పాఠాలు నేర్పిస్తూనే ఉంటారు. మనం సాత్వికంగా జీవించాలి, కోపంగా ఉండకూడదు. మరి కోపాన్నంట ఉప్పులో వాడ ఉప్పులాగా వాడుకోవాలట. అది తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. సరిగ్గా వేయాలి. ఇప్పుడు కూరలో ఎంత సరిగ్గా కరెక్ట్గా వేసి రుచిగా ఉంచుతామో అది కూడా కోపాన్ని కూడా పరిమితంగా ఉంచుకోవాలని చెప్తున్నారు. విమర్శలట వినయాన్ని నేర్పిస్తే కాబట్టి అవి స్వీకరిస్తే విజయం మనకి తప్పకుండా వస్తాయి. హనుమంతైనా అర్థం చేసుకున్న మనసు లేకపోతే ఆకాశం అంత ప్రేమ ఉన్నా వ్యర్థమే కదా. ఎంతటి కష్టం వచ్చినా మనలో మనమే ఓర్చుకోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే కష్టాలు చూసి నవ్వుతారే తప్ప ఆదరించే వాళ్ళు తక్కువ. క్రీస్తు మాత్రమే మనల్ని ఆదరించే దేవుడని నమ్మి ఆయన మీద ఆధారపడి బ్రతకాలి. ముళ్ళ మధ్య ఉన్న గులాబీ గాయపడదు. అలాగే సమస్యలు ఎన్ని ఉన్నా మనిషి ధైర్యం కోల్పోకూడదు. ఏ రకంగా అన్నా నేర్చుకున్న విద్య, మరి నేర్చుకున్న బైబిల్ జ్ఞానాన్ని కూడా పది మందికి ఉపయోగపడేలాగా సాక్ష్యంగా మనం పంచుకోవడమే మనకి ఆ బాధ్యత అర్థం చేసుకోవాలి. విజయం గొప్పది కాదు, సాధించిన వాడు గొప్ప. బాధపడటం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడు గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటి నిలబెట్టుకునేవాడు గొప్ప. అయితే నేను మరి ఉన్నతంగా తీర్చి తీర్చిదిద్దాలంటే కొన్ని అంశాలు ఉన్నాయి. పేదరికంలో నిజాయితీగా ఉండాలి, కోపంలో ఓర్పు సహనంగా ఉండాలి, ఓటమిలో గెలుపు కోసం పోరాటం చేయాలి, ఉన్నంతలోనే ఇతరులకు సహాయపడాలి, దుఃఖంలో ధైర్యం కోల్పోకూడదు, ఇతరుల దుఃఖం వారి కన్నీరు తుడవాలి. ఏ విషయమైనా మరి చెప్పడంలో స్పష్టంగా చెప్పాలి, దాయకూడదు. అధికారంలో అణుకు ఉండాలి, ఎదిగను కొద్దీ ఒదిగి ఉండాలి. అయితే వెలుగే లేదని చీకట్లో స్థిరపడిపోతామా? చిరునవ్వుకి రాదని వేదంతో సర్దుకుపోతామా? ప్రతి పనిలో కష్టం ఎదురవుతుందని వెనుకు వెనుదిరిగిపోతామా? అదే దేవుణ్ణి ఆధారపడి ఆయన ఆనుకుని ధైర్యంతో భయము అభయమిచ్చిన దేవుణ్ణి నమ్ముకుని అది దాటిపోవడానికి ప్రయత్నించాలి. మనిషి తనుండే ఇల్లు మారుస్తాడు, వాహనం మారుస్తాడు, ఫోన్ మారుస్తాడు, మిత్రులు మారుస్తాడు, కానీ దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే తను తాను మార్చుకోవడం చేతకాక. అందుకనే మారు మనసు అనుభవం ప్రతి ఒక్కరికి అవసరం. అయితే వెలుగు జీవితంలో వెలుగుతో నిండి ఉండాలంటే మనసులో చీకటిని తొలగించుకోవాలి. అయితే దేవుడు తోడుంటే ఏమవుతుంది? దేవుడు తోడుంటే అబ్రహాము ఇస్సాకులు అబీమెలెకుతో సమాధానపడ్డారు. దేవుడు తోడుంటే యాకోబు తన మామ ఇంటి వాళ్ళతో వట్టి చేతులతో పంపివేయబడలేదు. మరి యోసేపుకు తోడే ఉందని అతడు వర్ధిల్లుచు అన్నీ సఫలమైనాయి. అతడు మోషే నోటికి తోడే ఉందని అతడు చేయవలసిన దాని గురించి బోధింపబడుతూ వచ్చాడు.
దేవుడు యెహోషువకు యెహోషువకు తోడే ఉందనా ఏ మనుషుడు అతని ముందు నిలవలేదు. గిద్యోనుకు తోడే ఉందనా మిద్యానీయులను ఒక్క మనిషిని హతం చేయకుండా సులువుగా వాడిని హతం చేసేశాడు. దేవుడు సమూయేలుకు తోడేనన్నా అతడి మాటల్లో ఏది తప్పిపోలేదు. దావీదుకు తోడే ఉన్నా అతడు పోయిన చోటల్లా అతడు కాపాడబడ్డాడు. మరి పౌలుకు తోడే ఉందనా కొరింథు పట్టణంలో అతనికి హాని ఎవ్వరూ చేయలేకపోయారు. మనకు తోడై ఉండి నీకు ఇమ్మానుయేలుగా ఉంటాను, కుడి కుడిహస్తము తోడుగా ఉంచుకుని నిన్ను నడిపిస్తానని ప్రభు అభయం ఇచ్చాడు. మనుషులు ద్వేషిస్తే దేవుడు ప్రేమిస్తాడు. మనుషులు హేళనగా చూస్తే దేవుడు హత్తుకుంటాడు. మనుషులు మనసును గాయపరిస్తే దేవుడు బాగు చేస్తాడు. దేవుని ప్రేమను రుచి చూసిన వాళ్ళెవరు మనుషుల ప్రేమ కోసం తాపత్రయపడరు. కన్నీటి నుండే పట్టుదల పుట్టాలి. అవమానాల నుండి అనుకూల లక్ష్యాలు సాధించాలన్న పట్టుదల రావాలి. ఎవరైతే ఎగతాళి చేస్తారో వారి ముందే మన ఉన్నత శిఖరాలకి ఎగిరేటట్టుగా అధిరోహించే కృప దేవుడిస్తాడని నమ్ముకో నిరీక్షణతో ఉండాలి. విశ్వాస యొక్క జీవితం అంతా క్రీస్తు స్వరూపులకు మార్చడానికి దేవుడి విశ్వాస జీవిత విశ్వాస జీవితంలోకి తన వాక్యాన్ని, ఆత్మను, శ్రమలను, ఆశీర్వాదాలను, కష్టాలను, దేవుని ప్రేమపూర్వక దండింపును ఉపయోగిస్తాడు. పాల్ వాషర్ చెప్పాడు. మళ్ళీ చెప్తాను ఈ మాట. విశ్వాస జీవితంలో వాక్యాన్ని, ఆత్మను, శ్రమలను, ఆశీర్వాదాలను, కష్టాలను, ప్రేమపూర్వక దండింపు దండి దండింపు అంటే హెచ్చరిక ఉపయోగించి దేవుడు విశ్వాసిని ఆయన స్వరూపులోకి మార్చుకుంటాడటండి. ఎంత చక్కటి మాట. అయితే ఈ రకంగా మనము దేవుని యొక్క కృపలో చక్కని అంశాన్ని మనం నేర్చుకుందామండి. అయితే ఆ వృక్షాలన్నీ ఎలా ఫలిస్తాయి? అవి కొన్ని చక్కటి ఔషధ విలువలు కలిగి ఉంటాయి కదా. ఒలివ ఒలివ మొక్కను గురించి ఆలోచిస్తే అది ఫలభరితంగా ఆత్మీయంగా ఆ విధంగా మనం ఫలించటానికి మనము ఎప్పుడు కూడా మరి ఇష్టంగా ఉండాలి. దేవుని కొరకు అనేక ఫలాలు ఫలించే ఒలివ చెట్టు ఎంతో విలువైనది. అది కీర్తనాకారుడు చెప్పినట్టు తొంభై రెండు పన్నెండులో నీతిమంతుడు మరి ఖర్జూర పుష్పం వలె మొవ్వ వేస్తాడని ఆ ఖర్జూర వృక్షం గురించి చెప్పాడు. ఒలివ మొక్క ఎంత విలువైనది ఇంకా ముందుకు దాని గురించి తెలుసుకుందాం. ఒకడు నీతిమంతుడు ఎలా పిలువబడతాడంటే అది నీతిమంతుడు ఈ రకంగా ఖర్జూర పుష్పంలో మొవ్వ వేస్తాడని పోల్చబడ్డారు. అది అది ఆ చెట్టు గుణగణాలు తెలుసుకుంటే అది మనం నేర్చుకుంటుంది ఖర్జూరపు చెట్టు. అది అరేబియా ప్రాంతంలో ఉంటుంది, ఇస్రాయల్ దేశంలో బాగా ఫలిస్తాయి, తీయదనంతో ఆరోగ్యకరంగా ఉంటాయి. తమాల వృక్షము, సళ వృక్షము, తాళ వృక్షం అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ అనుభవంలో దీని ఆకృతి చాలా అందమైంది, తిన్నగా నిటారుగా ఉంటుంది. అది నిజంగా ఈ గల్ఫ్ కంట్రీస్ లో ఎక్కువగా ఉంటుందండి. మరి పరమగీతాల్లో కూడా వ్రాయబడింది సంఘం గురించి. మరి క్రీస్తు వధువు సంఘము మాటల్లో అంతే ఎంత అంతరార్థంతో చెప్పబడినటువంటి పరమగీతాల్లో ఎంతో పరమసత్యాలు ఉన్నాయి. నీవు తాళవృక్షం వంటి దానవు, తిన్నని దానవు. మన ప్రభు మన సౌందర్యాన్ని, సంఘం యొక్క సౌందర్యాన్ని మరి సుందరంగా ఉండాలని పోల్చి వధువుగా పోల్చుకొని చెప్పిన అనుభవంలో మనం సౌందర్యంగాను అంతర సౌందర్యం, బయట బయట అందం కాదు, సౌందర్యంతో సుందరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, పవిత్రతతో ఉండాలని కోరుకుంటున్నాడు. భారతదేశంలో మరి ఇక్కడ కాస్మెటిక్స్ లో మరి చాలా వరకు మరి ఇక్కడ మరి నువ్వు తాళవృక్షం దానవు అని చెప్పిన అనుభవాలే కాకుండా మరి హృదయంలో అంతరంగంలో చూస్తూ మనం వ్యాపారంలో నట కాస్మెటిక్స్ లో మన భారతదేశం ఎక్కువ పేరు వచ్చిందంటండి. గతంలో మరి యెహెజ్కేలు నలభై పదహారులో మరి ఇంటి గోడ తలుపులకు, స్తంభానికి, కిటికీలకు కూడా ఖర్జూరపు చెట్లు దాన్ని ఎన్గ్రేవ్ చేసుకుని దాన్ని చిక్కుకుంటారటండి. ఈ చెట్టు వలె ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యెహెజ్కేలు నలభై ఒకటి పద్దెనిమిదిలో దేవుని ఆలయంలో కెరూబుల మధ్య ఈ దీన్ని చెక్కబడి ఉంటుందండి. ఈ చెట్టుని ఉపయోగించుకునే వాళ్ళు యాజకులు ఆజ్ఞాపించే రీతిగా రెండు కెరూబుల మధ్య ఖర్జూరపు చెట్లు పెట్టి అది సింహం ముఖం ఉంటుందటండి. ఆ ఎదు ఎదుట నిత్యం అది నిలిచే అనుభవం ఉంటుందంటండి. ఏది ఆ ఈ ఖర్జూరపు చెట్టుకి ఇది సన్నిధిలో ఉండాలి. దావీదు దేవుని వరం అడిగాడు, నిత్యము నీ సన్నిధిలో ఉండాలి ఆశ ఉందన్నాడు. అట్లాగే ఖర్జూర వృక్షము కెరూబుల సెరాపుల మధ్య దాన్ని ఉంచుతారు. అది మనం కూడా అలా ఆశ ఉండాలి, ఆయన దగ్గర ఉండాలి, సన్నిధిలో ఉండాలని, ఆ బలిపీఠం దగ్గర మండుతూ ఉండాలి, మనం ఆయన సన్నిధిలో జీవించాలనే కోరిక ఉండాలి. డిఎల్ మూడీ గారిని ఒక వ్యక్తి ప్రశ్నించారట, నువ్వు దేవాలయము మనమే దేవాలయం అంటాడు కదా, చర్చికి వెళ్ళటం ఎందుకండి, దేవుడు మనతో ఉంటే చాలు కదా అని అడిగితే, అదే నిన్న కూడా చెప్పాను ఈ మాట. మండుచున్న కట్టెల్లో ఒక కట్టె బయట తీసి కాసేపు అడగాక చూస్తే అది పొగ చూరిపోయి ఆగిపోయింది. అట్లాగా సహవాసంలో ఉంటే అది మండుతాము, అది మండే వాళ్ళుగా ఉంటాము, బయటకు వచ్చేస్తే మనం ఆరిపోతాము, అలా ఉండకూడదు అని చెప్పి అది అర్థమయ్యేటట్లు చెప్పాడట. మరి నిజంగానే మరి ఆ ఏలియా ఎంత చక్కగా మాట్లాడు, చక్కటి ధైర్యంతో మాట్లాడే మాట ఏంటి తెలుసా? ఎవరి సన్నిధిలో నిల్చున్నానో దేవుని జీవము తోడు అనేవాడు ఎప్పుడు. అది వర్షము మంచు కురవకుండా ఉండాలి అని చెప్పగానే నెరవేరింది. మూడున్నర సంవత్సరాలు వర్షం రాలేదు. శ్రేష్టమైన మాట దేవుని మాట. ఎంత మానవునికి కూడా శక్తి ఇచ్చాడండి, ఎంత గొప్ప దేవుడు. జకరియా మూడు ఏడులో సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నా మార్గములు నడుచు వారు నిందారహితంగా జీవిస్తే నా మందిరములు అధిపతివై ఉంటావు, నా ఆవరణమును కాపాడుచు నా సన్నిధిలో నిత్యము నిల్చుంటావు అన్నాడు. కాబట్టి మనము ఆయన సన్నిధిలో ఉండాలి అని అంటే ఎప్పుడు నిందారహితంగా ఉండాలి. అధిపతిగా చేస్తాడు, నిత్యం నిలిచే భాగ్యం ఇస్తాడు. దేవుని సన్నిధిలో ఖర్జూరపు చెట్లు కెరూబుల మధ్య నివసిస్తూ ఉంటుంది. అట్టి భాగ్యం గొప్పది. యోహాను పన్నెండు పదమూడులో మట్ల ద్వారంలో ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని ఇశ్రాయేలు స్తుతింపబడును గాక, ఖర్జూరపు మట్టలతోటి జయము జయమని అరిచారు. అన్నిట్లో విజయం గుర్తు. మరణం అది మరణమైన హింసైనా బాధైనా అది విజయమే మనకు వస్తుంది. ఆత్మ ఫలాలు పొందుతాం. నిత్యము దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్న విషయం దేవుని ఘనపరుస్తూనే అనుభవాలు మనకు కావాలి. అలా ఘనపరుస్తున్నామా? ఆయనకు తగిన సమయం ఇస్తున్నామా? ఎప్పుడు అది గుర్తుపెట్టుకునే మనం జీవించాలి. మరి కర్మగీత పరమగీతాల్లో ఆయన తనకి ఇష్టమైన ఫలాలు కోరుకుంటాడు. రోమా మూడు ఇరవై రెండులో మరి యేసుక్రీస్తు విశ్వాసము మన దేవుని నీతి అయినది కనుక నోవా కూడా మరి నీతిమంతుడు కనబడ్డాడు. మనం కూడా నీతిమంతులం కావాలి. పిలాతు భార్య కల్లో కనబడి ఆ క్రీస్తుని ఆ నీతిమంతుని జోలికి పోవద్దని చెప్పి హెచ్చరించింది. మరి పరలోక సంబంధంగా ఆయన మన దీవెనిచ్చే దేవుడు. పరలోకు మరి పరమగీతాలు ఏడు తొమ్మిదిలో మరి ఎవరు లెక్కింపజాలని సైన్యము ఖర్జూరపు మట్టలు పట్టుకున్నారు. పరలోకములో మరి ప్రకటన గ్రంథంలో ఉంది అక్కడ ఖర్జూరపు మట్టలు పట్టుకుని మన చేతికి వస్తాయి. ఖర్జూరపు వృక్షము మొవ్వ వేస్తాం. మరి పరలోకంలో మరి రెండవ రాకల్లో ఆయన ఎదు ఖర్జూరపు మట్టలతో ఎదుర్కొంటాం. మరి ఖర్జూరపు వృక్షము నీతిమంతులకు పోల్చబడింది. మనం బట్టి ఫలభరితమైన జీవితం దేవుడు కోరుకుంటున్నాడు. ఆత్మీయ సౌందర్యం కావాలి. అది నిత్యము దేవుని సన్నిధిలో ఉంటుంది. విజయాన్ని సాంకేతము. మరి ఖర్జూర వృక్షము మరి అక్కడ కెరూబు సెరాపుల మధ్య ఉంటుంది. దీవెనకరంగా మేలుకరంగా ఉంటుంది. మరి చిగురింపు చేసే అనుభవాలు దానికి ఉన్నాయి. అటువంటి అనుభవం మనకి కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. బైబిల్లో నాలుగు చెట్లు ఉన్నాయండి. ఇంకా చెట్ల గురించి చెప్పుకుందాం. దేవుడు జాగ్రత్తగా వెతికితే ప్రతిరోజు మనం ఎన్నో సత్యాలను తెలుసుకోగలము. దేవుని మందిరం అనగా దేవునితో కలుసుకునే స్థలం. మందిరాలు ఎంతో మన మందిరంలో ఉండే చెట్ల గురించి చూద్దాం. ఎంతో హెచ్చిస్తున్నాడు. దేవుని కలుసుకునే స్థలం కాబట్టి పరిశుద్ధంగా ఉండాలి. అబ్రహాము ఇస్సాకు సమర్పణ మరి మొరియా పర్వతం మీద ఉన్నప్పుడు బలి ఇచ్చినటువంటి స్థలంలోనే అదే స్థలంలో నూట ముప్పై రెండో కీర్తన మూడులో నా బలిష్ఠుడైన దేవునికి బలిపీఠము మందిరం కట్టు వరకు నేను ఊరకుండను. దావీదు ఎంత తపంతో ఉన్నాడు. ఆయనకు ఒక మందిరం కావాలి. నేను గుడారంలో ఆయన గుడారంలో ఉంటూ మందసము నేను అంత బిల్డింగ్ లో ఉంటానా అని నేను అక్కడ మందిరం ఆయన కట్టాలని తప్పించాడు. కానీ తన పాపం చేసినందువల్ల, రక్తాపరాధం తనలో ఉన్నందువల్ల నీ కొడుకు మాత్రమే దానికి అర్హుడు అని చెప్పి సొలొమోను ద్వారా అది అన్ని సామాను అన్ని అప్పు చెప్తాడు, తనే కడతాడు సొలొమోను. అయితే రాకల్లో మందిరము మనం మనం దేవుని యొక్క మందిరమును ఏ విధంగా కట్టబడిందో కూడా మనకు అన్ని తెలుసు. అయితే మనము మరి ఆ దేవుని మందిరంకి విలువ ఉంది. లోకంలో ప్రత్యేకించబడిన సజీవమైన రాళ్ళగా ఉన్నాం మనం. దేవుని నాలుగు చెట్లు మందిరంలో ఎలా ఎదిగాయో చూపించి ఆ చెట్లను పోల్చి చెప్పాడు. ఆయన మందిరంలో ఒలివ మొక్కగా ఉండాలి అని కూడా మరి దావీదు ఎంతో తపించాడు. మన పిల్లలకు మంచి వారిని మంచి విషయాలు చెప్పి వారు నేర్పించే అనుభవంగా ఉండాలి. చీమలను చూపించుకుని నేర్పుతాడు, చెట్లు చూసి నేర్పిస్తాడు, జంతువులు చూసి నేర్పిస్తాడు, కట్టబడిన గాడిదలు చూసి నేర్పిస్తాడు. ఎన్నో రకాల అనుభవాలు మనకిస్తున్నాడు. సంఖ్యాకాండ ఇరవై నాలుగు ఆరులో నదీ తీరముందు తోట వలెను, యెహోవా నాటబడిన అగరు చెట్ల వలెను, అంటే అగరు చెట్లు అంటే అంటే అలవిరాట అంటే కలబంద. అది పెద్ద బిజినెస్ ఇప్పుడు. అది ముఖాన్ని రాసుకునే క్రీమ్ దగ్గర కొన్ని కాస్మెటిక్స్ అన్నీ కూడా ఈ అలవీరాలో నుంచి వచ్చినాయి. మందులకు కూడా వాడుతున్నారు, విపరీతంగా పెంచుతున్నారు. మన పరిచర్య కూడా దేవునికి ఉపయోగకరంగా ఉండాలి. నేరేడు పండ్లు ఇంతకు ముందు ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు డయాబెటీస్కి మంచిదని ఎంత ఖరీదైపోయినాయండి. అవి చాలా వైద్యానికి పనిచేస్తాయి. ఆరోగ్యం, షుగర్ వ్యాధికి చాలా మంచిది, ఔషధంగా దేవుడు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఇంత పండ్లన్నీ కూడా దేవుడిచ్చే అన్నీ కూడా మనకు ఉపయోగకరమైనవి. ఆ మరి అలవీర నదీ తీరమైన తోట వలె యెహోవా నాటి నగర చెట్ల వలె మనం ఉండాలి. అంటే ఉపయోగకరంగా ఉండాలి, అనేకులకు ఉపయోగపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని మందిరంలో ఏదో అవసరత కొరకు వెళ్ళటం కాదు, సేవకులు పరిచర్య చేసేవారిగా ఉండాలి. మనం ఉపయోగపడేవారి ఉపయోగపడేవారిగా ఉండాలి. సంఘం పరిచర్య చేసేవారిగా ఆసక్తి కలిగి ఉండాలి. ఆకాంక్ష భక్షిస్తుంది. అందుకని యోహాను రెండు ఏడులో నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అని రాయబడింది. పరమగీతాలు నాలుగు పద్దెనిమిదిలో నీ క్రియలు, మాటలు, అర్పణలు మంచి సువాసన గల అగరు చెట్ల వలె ఉన్నది అని చెప్పబడిందండి. నిజమే, అది సువాసన గల వారిగా మన క్రియలు సువాసనగాను మన మాటలు రుచికరంగాను ఉండాలి. అయితే మరి సంఖ్యాకాండము ఇరవై నాలుగు ఆరులోనే రెండవ చెట్టు, అది నీళ్ల వద్ద దేవదా వృక్షం వలె ఉన్నది. అది మనల్ని ఒక్కొక్క చెట్టుతో పోల్చాడండి. అలా ఉండాలని కోరుకుంటున్నాడు. దానిలో ఉండే మంచి సుగుణాలు వెలుగు తీసి అది చెప్పబడింది. ఆ మరి నేల మీద కాదు, కొండలపై బ్రతుకుతాయి. సొలొమోను మందిరానికి వాడాడు అక్కడ దేవదారు. శీతల ప్రాంతంలో అవి బ్రతకవు. బ్రాణులు చాలా బలమైనవి, పీసు ఉండదు, ఎత్తుగా ఎదుగుతాయి. అది కాబట్టి నిటారుగా ఉంటాయి. లెబనాన్పై ఎదిగిన చెట్టుగా మనం ఎదగాలి దేవుడు కోరుకుంటున్నాడు. మూడో వృక్షము సరళ వృక్షం. ఖర్జూరము తమాల వృక్షము ఒకే జాతి చెందింది. దేవుని మందిరంలో దాని దాని ప్రతిమ పెట్టుకునేవారుగా ఉండే ఉండేవారట అది సరళ వృక్షాన్ని. అదే రీతిగా ఒలివ చెట్లు యాభై రెండో కీర్తన ఎనిమిదిలో నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉంటాను. పచ్చగా ఉండాలి, ఒలివ చెట్లాగా ఉండాలని కోరుకున్నాడండి. మనం అట్లే కోరుకోవాలి. మరి నేను ఇంటి వారిని యెహోవాను సేవిస్తామని ప్రత్యేకించుకుని మీరు ఎలాగైనా ఉండండి, నేనైతే అన్నాడు. అక్కడ ఇక్కడ కూడా యెహోషువ కూడా నేనైతే నా ఇంటి వారిని సేవిస్తున్నామని చెప్పాడు. అలాగే మనం ప్రత్యేకించుకున్న జీవితము దేవుని అంకితమైన జీవితం మనకు కావాలి. ఒలివ చెట్లు మరి ఆకులు పండ్లు కాస్తూ నూనె కూడా తీస్తారు. అభిషేకానికి కూడా నూనె వాడతారు. అక్కడ చెట్లు గెత్సెమనేలో ప్రార్థించిన క్రీస్తు ప్రార్థించిన దగ్గర అది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఇప్పుడు వెళ్ళే యాత్రికులకు కూడా అది ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. నేను కూడా ఆ చెట్టు చూశాను. రెండు చెట్లు ఉంటాయి అక్కడ, అక్కడ నిలిచి ఉన్నాయి. దీర్ఘాయువు కలవి అన్ని చెట్లు ఐదు వందల చెట్లు సంవత్సరాలు ఉంటేనే పూజిస్తున్నారు. మరి ఇన్ని ఇంతకాలం ఉందంటే ఎంత గొప్ప ప్రత్యేకత అంటే అది దీర్ఘాయువు కలది, చాలా కాలం ఉంటుంది అనమాట. మరి మరి అందుకనే మరి నూట ఇరవై ఆరో కీర్తనలోన భోజనం బల్ల చుట్టూని పిల్లలు ఒలివ మొక్కలు వలె ఉంటారని ఎంతో చక్కగా చెప్పబడింది. దేవుని మందిరంలో మనం దేవ అది సంఘము, అది మందిరంలో నమ్మకంగా ఉన్నవారిని ఇష్టలుగా ఉంటే ఈ మరి ఈ నాలుగు చెట్ల వల్లే కూడా మనం ఎదగటానికి ఆశపడాలి. ఏంటంటే మరి ఒలివ చెట్లు, సరళ వృక్షము, తర్వాత ఆలివ అదేంటి గొంజి వృక్షాలు, I'm sorry కలబంద, మరి ఒలివ మొక్క, ఈ ఈ రకంగా మన ఖర్జూర మొక్క, ఈ రకంగా మనం వాళ్ళ లక్షణాలు బట్టి ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నాం కదా, ఈ రకంగా మనం దేవుని కొరకు వాడబడే వాళ్ళుగా ఉండాలి. ఒక చక్కని మరొక చెట్ల గురించి కూడా మనం చెప్పుకుందాం. ఎంతో చక్కటి చరిత్ర అండి. న్యాయాధిపతులు తొమ్మిది తొమ్మిదిలో ఇది ఉంది. ఈ నాలుగు చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. అవి ఎంతో దేవునికి ఇష్టపూర్వకంగా అవి మూడు చెట్లు దేవునికి ఎంతో తలాంతుల్లో వాడుకుని సంతోషపెట్టే రీతిగా బ్రతికాయి అని అది అది దాన్ని ఎంత కంపారిటివ్ గా ఎవరు చెప్పారంటే గిద్యోను చివరి కొడుకు చెప్పాడండి. గిద్యోను ఉపపత్నుల ద్వారా డెబ్బై మంది పిల్లలు కన్నాడంటండి. ఆ డెబ్బై మంది బిడ్డలు కూడా ఆయన తర్వాత న్యాయాధిపతి కావడానికి పోటీలు పడ్డారు. అప్పుడు వీళ్ళందరినీ ఒక వాళ్ళల్లో ఒకడు పెద్దవాడు ఏం చేశాడు, ఒక ఆ అంటే న్యాయాధిపతిగా ఉండాలని అప్పటికే గిద్యోను ఎంతో తెలివిగా నలభై ఏళ్ళు పాలించాడు. ఆడి పేరు అబీమెలెకు. అది అది ఒక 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 స్త్రీ కొన్న కన్న కొడుకు. మళ్ళీ ఇంకొక చివర చాలా మంది తోటి బిడ్డలు పుట్టారు కదా, అలా రకంగా పుట్టినప్పటికీ తను న్యాయాధిపతిగా స్థానం తీసుకొని ఈ డెబ్బై మంది బతికితే దానికి బతుకుండదని అందరినీ కూడా ఒక కొండ దగ్గర తీసుకెళ్లి, అది గెరజీమ్ అనే కొండ దగ్గర తీసుకెళ్లిపోయి తప్పించుకోకుండా అందరినీ చంపడానికి అక్కడ సిద్ధపడతాడు. అప్పుడు అలా చంపినప్పుడు యోతాన్ అనేవాడు ఒక్కడు తప్పించేసుకుంటాడు. ఆ డెబ్బై మందిలో కొడుకే తప్పించేసుకొని ఈ అబీమెలెకు అతను అర్హుడు కాదు, అది న్యాయాధిపతిగా నాన్న తర్వాత ఉండటానికి ఇష్టడు కాదు, మీరు అతన్ని ఎన్నుకోవద్దు అని చెప్పడం కోసం నాలుగు చెట్లని ఉదాహరణగా తీసుకొని ముళ్ళ చెట్టు వంటి వాడు, ఆ ముళ్ళ చెట్టు వంటి వాడిని అధికారం కింద మీరు ఉండొద్దని గట్టిగా అరుచుకుంటూ చెప్తాడండి ఈ కథ. అప్పుడు చెప్పినప్పుడు అది ఒక మనకి ఆత్మీయ అర్థానికి ఉపయోగపడుతుంది. అక్కడ అల్లరి మూకతో అబీమెలెకు రాజుగా చేయొద్దు చేయొద్దు అని అరుస్తాడనమాట. అక్కడ మనం కూడా అది సందర్భం, మా ఊరికే నాలుగు చెట్లు అక్కడ ఉన్నాయని చెప్పుకుంటున్నాము కానీ దాని బ్యాక్గ్రౌండ్ మనకు అర్థం చేసుకోలేదు. ఇది బ్యాక్గ్రౌండ్. అయితే మనం కూడా ఈ సందర్భంలో ఆలోచిస్తే సైతాన్ ఏలుబడిలో ఉంటున్నామా, నిజంగా వివిధ రాజకీయ నాయకుల వెనక ఉంటున్నామండి? వాళ్ళు ఎంతో క్రైస్తవులు హింసించే మనుషుల మధ్య ఉంటున్నాం. మరి జాగ్రత్త పడదాం, పవిత్రంగా జీవించడానికి, రాజ లోకానికి రాజీ పడకుండా మనం జీవిద్దాం. అయితే తొమ్మిదో వచనంలో గిద్యోను యోతాను మరి ఆ అనర్హుడిని ఎన్నుకోవద్దని చెప్తూ ఒలివ చెట్టు దగ్గరికి వచ్చాడు ముందు అని చెప్పి చెట్లన్నీ మాట్లాడుకుని ఒలివ చెట్లను అడిగినాయి అంట, నువ్వు రాజుగా ఉంటావని. అప్పుడు అది అది ఒలివ చెట్టు చెప్పుకున్నాం కదా ఇప్పుడే, దీర్ఘాయువు గలది. ఇప్పటి వరకు దేశాల్లో ఇస్రాయేల్ దేశంలో ఉంది. నూట ఇరవై ఎనిమిదో కీర్తన మూడులోనే ఉంది. కుటుంబానికి ఆశీర్వాదాల్లో నీ పిల్లలు ఒలివ మొక్కల వలె దీవించబడతారు. నిజంగా ఒలివ మొక్కలు అవి అభిషేకం పొందినవి, కష్టార్జితం అనుభవిస్తారు. ఆ ఒలివ ఆకులు శ్రేష్టమైనవి, ఔషధం కలది, అది తైలం ఎంతో ఉపయోగకరమైంది. మరి దావీదు అన్నాడు కదా యాభై రెండో కీర్తన ఎనిమిదిలో, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్కలే ఉన్నా అన్నాడు. ఆ మాట చాలా విలువైన మాట అండి. తన ఒలివ చెట్టు నిరీక్షణ కలది. గతంలో నోవాహ కాలంలో కూడా ఆరు నెలల్లో చూడటానికని పావురాన్ని పంపితే ఒక ఆకు తీసుకొస్తుంది, ఆకు కొమ్మ తీసుకొస్తే ఓహో అక్కడ నేల ఉంది కాబోలు అని వాళ్ళు సంతోషపడతారు. అది దీర్ఘాయువు గలదు కాబట్టి అక్కడ చెట్టు చచ్చిపోలేదు ఆ తుఫానుకు కూడా. అయితే ద్వితీయోపదేశకాండ ఇరవై నాలుగు ఇరవైలో పరదేశులకు విధవరాళ్లకు అది పోషణగా ఆ కాయలను వదిలిపెడతారట. అది పరదేశంలో పోషించేదన్నమాట. అంటే ఒలివ మొక్క పోషించే విలువ గలదని చెప్తున్నారు. అది పదవిగా పదవిలో ఉండటానికి ఇష్టపడక నా ద్వారా మరి వచ్చేటువంటి తైలముతో సంతోషం ఆనందాన్ని ఇవ్వకుండా మనుషులకు దేవుడికి ఆ పని నేను ఉంటానా రాజు కానీ అది నిరాకరిస్తుంది. ఇక రెండవది ఒలివ మొక్క దగ్గరికి వస్తారు. అది అది ఒలివ మొక్క ఆ మరి ఈ రకంగా మరి ఆ ముందు ఒలివ మొక్క దగ్గరికి వస్తారు కదా. ఆ ఒలివ మొక్కల్లోనే ఇంకా లక్షణాలు ఏంటంటే అది దీపానికి నూనెగా వాడతారు. దీపం అనేకులకు వెలుగునిస్తుంది కదా చీకట్లో ఉండే వాళ్ళకి. తర్వాత అక్కడ ప్రత్యక్ష గుడారంలో కూడా అక్కడ నూనె మనర ఏడు దీపస్తంభాలకు కూడా అచ్చంగా దంచి తీసిన ఒలివ నూనె వేస్తారు. అక్కడ దేవుని కొరకు వాడబడకు వెలుగివ్వడానికి ఎంతగానో ఒలివ చెట్టు ఉపయోగపడుతుందని తెలుసుకుంటున్నాం. రెండవ చెట్టు అంజూరపు చెట్టు. నువ్వు రాజుగా ఉండు అనగానే ఇటు అటు ఊగులాడుతూ నేను మంచి మాధుర్యం గల పండ్లను మనుషులకి దేవునికి ఇవ్వకుండా నేను రాజుగా ఎందుకుంటాను, నేను ఉండను ఉండను పో అంటది. అది అంజూరపు చెట్లు సంఘానికి సాదృశ్యం. అది ఆకులు పెద్దవి, కాయలు చిన్నవి. అంజూరపు చెట్లు పెద్ద, ఆకులు పెద్దవి కనుక ఆదాము పాపం చేసినప్పుడు అంజూరపు ఆకులనే కప్పు కట్టు కప్పుకున్నాడు. అప్పుడు చర్మము ఒక జంతువుని చంపి ఆ చర్మంతో వస్త్రాలు మరి ఇచ్చారు ప్రభు. ఆ రకంగా మరి అదే ఆకులు గురించి చెప్పబడింది. రెండో రాజులు ఇరవై ఏడులో హిజ్కియా కూడా మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆకులు ముద్దగా చేసి స్వ పెట్టినప్పుడు స్వస్థత వచ్చింది. అది స్వస్థత ఇచ్చేది, ప్రాణం తెప్పరిల్ల చేసేది. ఒక ఐగుప్తీయుడు పడి ఉంటే అందరూ కూడా మరి తన భార్య బిడ్డలు కూడా కాల్చబడి మరి ఎంతో దుఃఖంతో ఓపిక లేకుండా ఏడ్చుతున్న సమయంలో ఈ ఐగుప్తీయుడు కింద పడిపోయి అక్కడ చచ్చిపోయేటట్టుంటే అంజూరు పుట్లు ఇచ్చి బతికించాక ఆ తనని బాధ పెట్టిన వాళ్ళు, తన భార్యని వీళ్ళందరినీ చెర తీసుకున్న వాళ్ళు ఎవరో వాడు ఆచూకీ చెప్తాడనమాట. తన్ని బలపరుచుకున్నాడు దావీదు. అప్పుడు అంజూరు అంజూరపు ఆ పండ్లు ఉపయోగపడినాయి. ఒకటో సమూయేలు ముప్పై పదకొండులో ప్రాణం తప్పిల్లింది, అది మంచి ఆహారం ఇస్తుంది. అది ఈ రకంగా ఈ ఈ పండ్లు. ఒకసారి అంజూరపు చెట్టును శపించాడు కూడా ప్రభు. మన దగ్గర ఇక్కడ చాలా మంచి అర్థం ఉందండి. ప్రభు మనకు ఆత్మ ఫలాల కోసం ఆశిస్తున్నాడు. ఆయన మన దగ్గర ప్రేమ, సంతోషము, సమాధానం ఇవన్నీ తొమ్మిది ఫలాలు మనకు కావాలని కోరుకుంటున్నాడు. వెలుగు ఫలాలు ఇవ్వాలని, నీతి ఫలాలు ఇవ్వాలని, పరిశుద్ధాత్మ ఫలాలు ఇవ్వాలని, జిహ్వ ఫలము అంటే పెదవులతో స్తుతించాలని, ఆత్మరక్షణ ఫలం ఇవ్వాలని, ఇవన్నీ మాధుర్యంగా ప్రభుకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడని మనం వీటి ద్వారా హెచ్చరించుకుందాం. అయితే మూడో చెట్టుగా ద్రాక్షవల్లిని అడిగాడు. అది కూడా మరి క్రీస్తు రక్తంకు పోల్చబడింది. నేనే నిజమే ద్రాక్షవల్లి అన్నారు కదా. కనాను విందులో కూడా ద్రాక్షరసం మనుషులకు గంతిస్తుంది, రుచిస్తుంది. అయితే అవి రాజుగా ఒప్పుకోలేదు. మనుషులకి దేవుణ్ణి సంతోషపెట్టడమే నా కర్తవ్యం అని చెప్పింది. తర్వాత అది వాటి యొక్క తలాంతుల్ని అవి ఎంతో సమర్థవంతంగా వాడుకున్నాయి. ముళ్ళ చెట్టును అడిగినాయి, నేను ఉంటాను రాజుగా అని ఎంతో దర్జాగా ఒప్పుకుంటుంది. కానీ అది నీడలేదు, ఎడారిలో మరి ఏముంటుంది, ముళ్ళ చెట్టుకు కాల్చడానికి ఉపయోగపడద్దు కాబట్టి అది ఎవరికి ఉపయోగపడదు. ముళ్ళ చెట్టు వాడే మరి ఇప్పుడు న్యాయాధిపతిగా మరి నిలబడటానికి ఉన్నాడు కాబట్టి మరి ఈ చెట్లన్నీనేమో ఉపయోగకరంగా ఉంటున్నాయి. ఈ ఈ వ్యర్థమైన వాడు ముళ్ళ చెట్టులాగా ఉన్నాడు, వాడు నాయకుడిగా ఉండొద్దు, ఉండనీయద్దు అని గిద్యోను చివరి కొడుకు అడుగటానికే ఈ సందర్భం చెప్పబడింది. మరి ఒకసారట ఎడారిలో ఒక కప్పు ఉండి ఆ నీడ లేదేంటి అని వెతుక్కుంటే నీడ కనబడిందంట. అబ్బా ఎంత వేడిలో నీడ ఉంది కదా అని తీరా వెళ్ళేటప్పటికి పాము నిటారుగా ఉండి పడగ విప్పి ఉందట, ఆ పడగ నీడ ఉందట. బాబు ఎండ మంచిగా ఉందని ఎండలోకి వెళ్ళిపోయిందంట కప్ప. ఇది ఊరికే ఉదాహరణ. కానీ మనము పాము నీడలోకి వచ్చినట్టుగా మనకి ఆ భయంకరమైన నాయకుల వెనక ఉన్నామండి మనము. నిజంగానే మనము ఎండలో ఉన్నా సరే, కష్టాల్లో ఉన్నా మనం తప్పించుకొని ప్రభు వైపు చూస్తూ మనం బ్రతకాలి. ఈ రకంగా మరి ఈ గిద్యోను చిన్న కుమారుడు ప్రజలకు చెప్పదలిచి చక్కటి ఉదాహరణ చెప్పాడండి. ఆ రకంగా దేవుని నడిపింపు కోసం మనం చూద్దాం, ప్రభుతో భద్రతలో ఉందాం. మరి చక్కని సందేశం మనకి చెట్ల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఒక్కొక్క చెట్టు యొక్క ప్రత్యేకత మనం కూడా దండి ఒక్కొక్క చెట్టు వలె మన ఎవరు ఒకరి ఫలాలు ఒకరికి ఉండవండి, ఒకరి తలాంతులు ఉండవు. ఒక్కొక్క వివిధ చెట్లు ఒక్కొక్క పువ్వులు అందము, ఒక్కొక్క పండ్లు అందము, రుచి మన వ్యక్తుల్లో ఉంటది. కాబట్టి మనము మన మాధుర్యాన్ని ప్రభుకి ఇచ్చే రీతిగా మనం మన జీవితాన్ని వాడుకుందాం, మన తలాంత వాడుకుందాం, మన సమయాన్ని వాడుకుందాం. మరి మన కృప ద్వారా మనము ధైర్యం తెచ్చుకొని కష్టాల్లో ఎదుర్కొంటూ దేవుని వైపు చూస్తూ మనం సాగిపోదాం. అట్టి కృప ఈ తలంపులన్నీ కూడా మరీ మరీ విని మరి ఆత్మీయంగా మేలు పొందాలని కోరుకుంటూ ప్రభు చిత్తంలో మరి ప్రతి ఒక్కరు కూడా మీరు నేను చెప్పినట్టుగా డిలీట్ చేసేసుకోండి. మరి విన్న విషయాలు చిన్న చిన్న మంచి విషయాలు ఉంటే నోట్ చేసుకొని మరి ధ్యానించుకుంటూ ఉంటే ప్రభు ఆత్మీయమైనటువంటి అభివృద్ధి మనలో ఇస్తాడు, ఆత్మీయమైనటువంటి మేలు కొలిపిస్తాడు, ఆత్మీయమైన అభివృద్ధి మనలో ఇస్తాడు. అది మనం గ్రహించుకుని ముందుకు సాగిపోదాం. అందరినీ అందరికీ ప్రభువు దీవించాలని కోరుతూ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.